మఖ నక్షత్ర ఫలితములు. ఇది రాక్షస గణము. యోని ఎలుక. ఈ నక్షత్రమునందు ఒకటవ పాదమున జన్మించిన శిశువునకు మరియు తండ్రికి గండము. 2, 3 పాదమున ఆడ శిశువు జన్మించిన తల్లికి, మగ శిశువు జన్మించిన తండ్రికి గండము. నాలుగవ పాదమున జన్మించిన ఏ దోషము లేదు. స్త్రీ ఫలం గౌరవనీయురాలు, ధనవంతురాలు, గురుదేవతా భక్తి కలది, సుఖవంతురాలు అగును. పురుష ఫలం ఈ క్రూరుడు, బలిసిన చెక్కిళ్లు కలవాడు, కోపము కలవాడు, పైపై మాటలాడువాడు, సమర్థుడు, దేవతలను గురువులను పూజించును. తేజోవంతుడు, వాదించుటయందు సమర్థుడు అగును. సదాచార సంపన్నుడు, వినయ స్వభావుడు, నిత్యము భస్మధారణ చేయువాడు, విద్యావంతుడు, సంచార ప్రియుడు, సర్వము పరమేశ్వరుడే అని నమ్మువాడు. 80 సంవత్సరములకు పైగా జీవించును. ఒకటవ పాదం ఎర్రని నేత్రములు కలవాడు, పితృవాక్య పరిపాలకుడు, భోగములను అనుభవించును. 70 సంవత్సరములో భార్యావియోగము అనుభవించును. చివరి దశ అంతగా బాగుండదు. రెండవ పాదం ధర్మపరుడు, అంగలోపమున్న మంచి ప్రజ్ఞావంతుడు అగును. మహాత్ములను ఆశ్రయించును. 20 సంవత్సరములో ఉద్యోగ ప్రాప్తి, 30 నుండి 40 సంవత్సరం వరకు అదృష్ట దశ అని చెప్పవచ్చు.
45 సంవత్సరం నుండి సంసారంలో చిక్కుకుని దైవచింతన అబ్బును. 3, 4 పాదముల వారికి శుభముగా జరుగును. పేగులు మెడకు చుట్టుకుని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరీమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణదానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ, క్షేమ, లాభములు చేకూరును.